ఒక మూడు నెలల్లో ప్రభుత్వం మారబోతుంది, మారుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఖచ్చితంగా nellore టౌన్లో ఎవరికైతే హౌసెస్ నలభై మూడు వేల ఇళ్ళు కట్టాము, ఎవరి కోసమైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ కోసం అయితే నలభై మూడు వేల houses high technology, shear wall టెక్నాలజీతో హై క్వాలిటీతో కట్టాము. ఆ హౌసెస్ అన్నింటినీ ఫస్ట్ ప్రయారిటీ మాది అదే ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే కట్టిన ఇళ్ళు నలభై మూడు వేల ఇళ్ళు nellore టౌన్లో అలాట్ చేసింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్లు పూర్తయినాయి. ఇప్పుడు మనకు యాక్చువల్గా పెన్నా పక్కన అయితే ఐదు వేల ఏడు వందలు కట్టాం. నారా చంద్రబాబు నాయుడు వచ్చి కూడా ఇనాగ్రేషన్ చేశాడు. ఒక కోటి రూపాయలు పెట్టి పార్కు కూడా కట్టించా. ఒక కోటి రూపాయలు అక్కడ పార్క్ అయిన శాంక్షన్ పూర్తి అయిపోయింది, with gym equipment with gym equipment. పేదలు నిరుపేదలైనా వాళ్ళ పిల్లలు చక్కగా ఆనందంగా హ్యాపీగా ఉండాలి, అక్కడ పెద్దలు ఎవరైనా రిలాక్స్ కావాలన్నా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక కోటి రూపాయలు, కానీ దాన్ని కూడా అన్యాయం చేశారు. అక్కడ కట్టిన హౌసెస్ టెక్నాలజీ కానీ ఆడిచ్చే ఫెసిలిటీస్ కానీ బ్రహ్మాండంగా. ఇది కూడా డ్రైనేజ్ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం. అక్కడ డ్రైన్స్ కూడా పైపులు అండర్ గ్రౌండే చేసాం. డ్రింకింగ్ వాటర్, ఇంట్లో వచ్చే వాటర్ అంతా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇవన్నీ చేసిన చేశారు. ఖచ్చితంగా ఇస్తాం. అయితే ఇక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు కొన్ని చెప్తున్నా, చాలా చిన్న సమస్యలు అవన్నీ అవన్నీ ఇమీడియట్గా తీర్చగలిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఈ చిన్న చిన్న సమస్యలను తీరుస్తాం. ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టించాం. ఇప్పుడే చెప్తున్నారు ఇక్కడ కమ్యూనిటీ హాల్లో బాత్రూమ్స్ కూడా సరిగా లేవని. అప్పటికప్పుడు నేను ఈ ఏరియాకి వచ్చినప్పుడు ప్రశాంత్ వాళ్ళు అడిగారు, ఇక్కడ ఖాళీ స్థలం ఉంది, దాంట్లో కమ్యూనిటీ హాల్ కట్టమని. అప్పటికప్పుడు శాంక్షన్ చేసాం. కానీ దాంట్లో టాయిలెట్స్ కూడా లేవంటే నిజంగా దారుణం. అంతేకాకుండా ఇక్కడ చెత్త ఎలా భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. నేను ఎప్పుడు కామెంట్ చేయను, కానీ ఇప్పుడు అక్కడికి పోతే కమ్యూనిటీ హాల్ పక్కన చెత్త భయంకరంగా పడింది. అది కరెక్ట్ కాదు. అధికారులకి టీవీ మీడియా ద్వారా చెప్తున్నాను, కమిషనర్ గారికి, అటువంటిది క్లీన్ చేయించండి. ప్రత్యేకంగా హోటల్ పరిస్థితుల్లో ఇట్లాంటి కమ్యూనిటీ హాల్స్ ఉన్న దగ్గర రెగ్యులర్గా వేస్ట్ వస్తుంటుంది, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. అందుకనే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నేను అధికారులకు చెప్పి ఇరవై వేల బ్లాక్ స్పాట్స్ అని ఐడెంటిఫై చేసాం. ఇరవై వేల బ్లాక్ స్పాట్స్ ఆంధ్రప్రదేశ్లో నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో. బ్లాక్ స్పాట్స్ అంటే ఏంటంటే ఎక్కడైతే ఎక్కువగా చెత్త వేస్తుంటారో, హోటల్స్ ఉంటాయి, హోటల్స్ దగ్గర పడుతుంటాయి, కమ్యూనిటీ హాల్స్ ఇక్కడ పెడుతుంటాయి, ఇట్లా కొన్ని ప్లేసులు ఉన్నాయి, వాటిల్లో ఎక్కువగా చెత్త వేస్తూ ఉంటారు.
వాటిని బ్లాక్ స్పాట్స్గా గుర్తించాం.
Doctor G V L Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, పీఆర్పీ, జీఎఫ్సి మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
తర్వాత అధికారులకు ఎలా ఆదేశించామంటే వాళ్ళు పర్టికులర్ టైంలో పోయి రోజుకు రెండు సార్లు మూడు సార్లు టైం పెట్టాం. ఆ టయానికి అక్కడ పోయి క్లీన్ చేయాలి. క్లీన్ చేయటం కూడా ఎట్లంటే అక్కడికి పోతానే ఫోటో కొట్టాలి, వాళ్ళ సెల్ ఫోన్తో అక్కడ ఫోటో కొట్టాలి. కొట్టంగానే సెంటర్ సర్వేకి మన గుంటూరు ఆఫీస్కి ఆ ఫోటో వస్తుంది. ఎన్ని గంటలకు అక్కడ పోయారు, ఎన్ని గంటలకు అక్కడ ఫోటో తీశారు, ఏ ప్లేస్లో తీశారో కూడా వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫోటో కొట్టాలి. ఆ ఫోటో కూడా ఎన్ని గంటలకి క్లీన్ చేశారు, ఎన్ని గంటలకు ఫోటో కొట్టారు, ఏ ప్లేస్లో జియో కోఆర్డినేటర్స్ అంటారు. ఆ సిస్టమ్ పెట్టి రెండు వేల బ్లాక్ స్పాట్స్ని గ్రీన్ స్పాట్స్గా మార్చాం. అంటే పర్టికులర్ టైంకి వాళ్ళు రెగ్యులర్గా క్లీన్ చేస్తుంటే ఆ బ్లాక్ స్పాట్ అనేది గ్రీన్ స్పాట్, అంటే అక్కడ పర్ఫెక్ట్గా అవుతుంది. అలా సిస్టమ్ డెవలప్ చేసాం తెలుగుదేశంలో టెక్నాలజీ ఉపయోగించి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు టెక్నాలజీని ఉపయోగించడం, ఆయన యొక్క సలహాతో అలాంటి టెక్నాలజీ తీసుకొచ్చి ఇరవై వేల బ్లాక్ స్పాట్స్ వాటన్నిటి గ్రీన్ స్పాట్స్గా మార్చారు. అలా యాక్చువల్గా తెలుగుదేశంలో పారిశుద్ధ్యానికి హై ప్రయారిటీ ఇచ్చాం, అంతా ఇంతగాని ప్రయారిటీ. ఇంకొకటి, పదమూడు జిల్లాల్లో పదమూడు వేస్ట్ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చేసాం. వేస్ట్ నుంచి కరెంటు ఉత్పత్తి అయ్యేది పదమూడు జిల్లాల్లో శాంక్షన్ చేశాం. పదమూడు జిల్లాల్లో డిఫరెంట్ కంపెనీలకు ఇచ్చాం. నిజంగా మన వెరీ హ్యాపీ, గుంటూరు నుంచి విశాఖపట్నం నుంచి వాళ్ళు ఫోన్ చేశారు, సార్ మీరు ఆ రోజు ఇచ్చిన ప్లాంట్లు రెండు పూర్తి అయిపోయినాయి, పన్నెండు వందల టన్నులు వేస్ట్ని ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో వేస్తే అది బర్న్ అయిపోయి దాంట్లో నుంచి యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది.